అనంతపురంలో నాకు శివన్న అని చెప్పి ఒక రైతు కలిశాడు. తన పొలంలో రెయిన్ గన్ల గురించి శివన్న కథలు కథలుగా నాకు చెప్పాడు. ఆ కథ విన్నప్పుడు నిజంగా chandrababu నాయుడు గారు రెయిన్ గన్ అని చెప్పి ఆయన చూపిస్తా ఉన్న సినిమా నిజంగా ఎలా ఉంది అని చెప్పి కంటికి కట్టినట్టుగా శివన్న చెప్పాడు. ఏం జరిగిందో తెలుసా? అన్నపూర్ణ లాంటి ఈ రాష్ట్రం వ్యవసాయం ఎలా కుదేలైపోయిందో, రైతులు ఎలా కూలీలుగా మారిపోయారో, లక్షల మంది ఎలా వలసలు పోతున్నారో నా కళ్ళారా చూశాను. కళ్ళకు కనిపించేట్టుగా ఆయన కథ కూడా చెప్పాడు. ఆ రైతన్న పేరు శివన్న. అనంతపురం జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నల్లమాడ వద్ద పాదయాత్ర చేస్తుండగా శివన్న అనే రైతు నా దగ్గరకు వచ్చాడు. అన్నా, 90,000 అప్పు చేశా నేను, 5 ఎకరాల పొలంలో వేరుశనగ పంట వేశానన్నా అని చెప్పాడు. వేసి పరిస్థితి ఏమైంది అని చెప్పంటే, అన్నా పరిస్థితి ఏముందన్నా, chandrababu నాయుడు గారు వచ్చారు, బాబు గారు వస్తే బాబు గారితో పాటు ఇంకొకటి కూడా కలిసే వస్తుందన్నా, ఎప్పుడు వచ్చినా chandrababu నాయుడు గారితో పాటు అది బాబు వస్తే కరువు కూడా వస్తుందన్నా అని చెప్పి చెప్పుకొచ్చాడు. అన్నా యథా ప్రకారం కరువు వచ్చిందన్నా, రైతులు విలవిలలాడుతా ఉన్నారన్నా. chandrababu నాయుడు గారు అనంతపురం జిల్లా పర్యటన పెట్టుకున్నాడన్నా. chandrababu నాయుడు గారు అనంతపురం జిల్లా పర్యటన పెట్టుకున్నప్పుడు కరువుతో చచ్చిపోతా ఉన్నామయ్యా, పంటలు ఎండిపోతున్నామయ్యా అని చెప్పి chandrababu నాయుడు గారిని సాయం చేయండి అయ్యా మహాప్రభు అని చెప్పి chandrababu నాయుడు గారిని గట్టిగా అడిగామన్నా అన్నారు. గట్టిగా chandrababu నాయుడు గారిని అడిగితే chandrababu నాయుడు గారు ఏమన్నారో తెలుసా? అయ్యో కరువు వచ్చిందా, నాకు ఇంతవరకు తెలీదే, మా అధికారులు నాకు ఎప్పుడు చెప్పలేదే అని చెప్పి ఆ అధికారులను తిట్టాడట రైతన్నల ముందర. ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారు. డ్రామా అంతటితో ఆగిపోలేదు, ఆ డ్రామా కాస్త ముందడుగు కూడా వేసింది. ఆ డ్రామాలో కాస్త ముందడుగులు కూడా వేసి ఏం చేశాడో తెలుసా? ఆ తర్వాత ఆయన రెయిన్ గన్ డ్రామా అని చెప్పి మొదలుపెట్టాడు. ఏం చేశాడో తెలుసా? ఆ శివన్న పొలంలోకి రెయిన్ గన్ ఏర్పాటు చేయడం కోసం అధికారులు యాదృచ్ఛికంగా శివన్నను ఎన్నుకున్నారు. శివన్న నా దగ్గరకు వచ్చి, అన్న అధికారులు నా దగ్గరకు వచ్చారు, రెయిన్ గన్ ద్వారా నీ పంటలను కాపాడుతామన్నారు, వచ్చారన్నా బాగానే ఉంది అని చెప్పన్న. పొలంలో రెయిన్ గన్ సిద్ధం చేశారన్నా, ఒక పంట కుంట తవ్వారన్నా, టార్పాలిన్ వేశారన్నా, ఒక ట్యాంకర్తో నీళ్లు నింపారన్నా.
ఆ తర్వాత ఏమైందన్నా అన్న, ఆ తర్వాత ఏముందన్నా, ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు వచ్చారన్న. వచ్చి chandrababu నాయుడు గారు ఆ రెయిన్ గన్ను ప్రారంభించాడన్న. అలా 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 4 నీళ్లు జల్లాడన్న. 4 జిల్లా నీళ్లు జల్లాడు, ఫోటోలకు మాత్రం పోజులు కొట్టాడన్న. ఆ తర్వాత టీవీలు పేపర్లలో విపరీతంగా ఫోటోలు కూడా తర్వాత వచ్చాయన్న. ఆ తర్వాత chandrababu నాయుడు గారు వెళ్ళిపోయారన్న. chandrababu నాయుడు గారు వెళ్ళిపోయారు కదా అని చెప్పి నేను కూడా ఇంటికి వెళ్ళి కాస్త కూస్తో భోజనం చేస్తామని చెప్పి మధ్యాహ్నం ఇంటికి వెళ్ళానన్న. ఆ తర్వాత సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఏం జరిగిందో తెలుసా అన్న అన్నాడు. ఏం జరిగిందన్నా అన్నాడు. సాయంత్రం ఇంటికి వచ్చేసరికి అన్న టార్పాలిన్ మడత పెట్టేశారన్న అధికారులు. రెయిన్ గన్ సంకన పట్టుకొని వెళ్ళిపోయారన్న అధికారులు. శివన్న సాయంత్రం వచ్చేసరికి పంట కుంట వచ్చేసరికి ఏమీ లేదన్నా, పంట కుంటలో నీళ్లు కూడా లేవన్నా అని చెప్పి చెప్పుకొచ్చాడు శివన్న. ఇదే శివన్న పరిస్థితి. పొలంలో chandrababu నాయుడు గారు దిగిన ఫోటోలు టీవీల్లోనూ పత్రికల్లోనూ వచ్చిన ఆ ఫోటోలు శివన్న నా దగ్గరకు వచ్చి చూపించాడు. అన్నా ఇదన్నా నా పరిస్థితి, మొత్తానికేమో నా 5 ఎకరాల్లో ఎంత పంట పండిందో తెలుసా అన్నా అన్నాడు. ఎంత అన్నా అన్నా అడిగా. అన్నా 5 ఎకరాల వేరుశనగ పంట వేస్తే నా పొలంలో పండింది కేవలం అరబస్తా వేరుశనగ మాత్రమే పండిందన్నా అని చెప్పి చెప్పుకొచ్చాడు. చెప్పి అన్నా ఆ అప్పులు తీర్చడం కోసం, బ్రతకడం కోసం నేను ఇవాళ ఒడియాలు, బొరుగులు, అంటే ఈ భాషలో ఇక్కడి భాషలో మూరీలు, ఒడియాలు మూరీలు అమ్ముకోవాల్సిన పరిస్థితిలో నేను ఇవాళ ఉన్నానన్నా అని చెప్పి చెప్పుకొచ్చాడు ఆ శివన్న. నిజంగా ఇదే శివన్నకు మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు అన్నా శివన్న మీటింగ్లో మాట్లాడతావా అని అడిగా. మాట్లాడతానన్నా తప్పకుండా అన్నాడు. ఇదిగో శివన్న మైక్ ఇస్తా మాట్లాడండి అన్నా అన్నా. శివన్నకు నేను మైక్ ఇచ్చిన తర్వాత ఇదే శివన్న ఏమన్నాడో తెలుసా? ఇదే శివన్న మైకు పుచ్చుకుని ఆయన అదే మీటింగ్లో ఏమన్నాడో తెలుసా? కిందటిసారి chandrababuకు ఓటేశా, చివరకు ఇలా అయ్యాను, ఇక మనకు chandrababuతో సావాసం వద్దబ్బా. ఇది శివన్న అన్న మాటలు. అందుకే ఇవాళ గ్రామ స్థాయిలో ఉన్న రైతన్నలు ఇవాళ chandrababu నాయుడు గారిని ఏమంటున్నారో తెలుసా? నిన్ను నమ్మము బాబు అని చెప్పి ఇవాళ పిలుపునిస్తా ఉన్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.